హాయ్ ఫ్రెండ్స్, welcome back. ఇప్పుడు వచ్చేసి మేమైతే పార్క్ వచ్చాము. ఇప్పుడు పార్క్ లో ఏమేం గేమ్స్ ఆడతామో అవన్నీ చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మేమైతే సీసా ఆడుతున్నాము. ఫ్రెండ్స్, మేమైతే సీసా ఆడుతున్నాం.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ మీరు?
వన్ ల్యాక్.
మీకంతా
అక్షయ,
హాయ్ ఫ్రెండ్స్,
సే రింకి,
హాయ్ ఫ్రెండ్స్, పార్క్ వచ్చాము. సీసా ఆడుతున్నాం అన్నమాట మేము.
భలే భలే.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి జార్బండ.
మెల్లిగా రింకి, స్లోలీ.
Hi
స్పెట్సా?
Bye friends. Bye. ఇప్పుడు నెక్స్ట్ వన్
నెక్స్ట్ ఎక్కడ?
నెక్స్ట్ వన్
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము
నెక్స్ట్ ఇక్కడ ఎక్కేద్దాము. Let's go.
మెల్లిగా రింకీ, రింకీ.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ ఇది బాగుంది.
ఫ్రెండ్స్ చూడండి,
నెక్స్ట్ వేరే
ఫ్రెండ్స్ నేను చూడండి ఎట్లా ఆడుతున్నా. ఇది బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా రండి. ఈ పార్క్ చాలా బాగుంది
ఈ పార్క్ నేమ్ తాళకుంట.
ఉమ్,
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేము నెక్స్ట్ అయితే అదెక్కబోతున్నాం. ఫ్రెండ్స్ మేము నెక్స్ట్ అయితే
నెక్స్ట్ వచ్చేసి అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ సైడ్ మనం ఎక్కేది
ఫ్రెండ్స్ ఒకటి చూపిస్తాను.
అక్కడ వచ్చా, అక్కడ పోదాం.
ఉమ్.
అది ఇట్లా ఎక్కుతా
మెల్లిగా, అది బాగాలేదు.
అంటే ఇది ఇట్లా కూడా ఎక్కుతారు
అక్కడ నుంచి
ఫ్రెండ్స్. ఎక్కేసాం ఫ్రెండ్స్, మేము
అక్కడ.
మెల్లిగా,
ఫ్రెండ్స్ చూడండి
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను దీనిపైన ఎక్కి కూర్చున్నాను.
మంకీలాగే ఉన్నావు. కమ్
నేను మంకీని కాదు మా
ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు అందుతలేదు ఇది.
చూస్.
నాకు అంటుంది.
ఫ్రెండ్స్ ఇది అందుతలేదు ఫ్రెండ్స్, నాకు నెక్స్ట్
ఇప్పుడు నేను దిగుతున్నాను.
నెక్స్ట్ ఎక్కడ?
నెక్స్ట్ రౌండ్ అక్కడికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
అక్కడ రౌండ్ వెళ్దాము.
బాగా ఆడుకుందాం అనుకుంటా
ఫ్రెండ్స్ ప్లేయింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేద్దాము. Let's go.
Friends.
స్లోలీ.
ఫస్ట్ అయితే ఇలా చేయాలన్నమాట. ఫస్ట్ ఎక్సర్సైజ్ ఇది హ్యాండ్స్ ఫ్రీ అన్నమాట. ఇది ఇలా అంటే మన హ్యాండ్స్ ఫ్రీ అవుతుంది. ఆ కాళ్ళకి ఫ్రీ ఫ్రెండ్స్, లెగ్స్ కి ఫ్రీ అన్నమాట. అది ఇలా మనకి హ్యాండ్స్ కి అయితే ఇలా ఫ్రీ అవుతుంది అనమాట. ఇలా దూరం పెట్టాలి హ్యాండ్స్, ఇలా పెట్టి ఇలా రౌండ్ గా. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఎక్సర్సైజ్ అయితే. మేమైతే రోజు వస్తామన్నమాట ఈవినింగ్. చాలా మైండ్ ఫ్రెష్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా రండి అనమాట ఎక్సర్సైజ్ చేయడానికి పార్క్ కి, చాలా బాగుంటుంది మైండ్ ఫ్రెష్ గా. స్టడీకి కూడా ఎక్సర్సైజ్ వల్ల ఇలా యూజ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా రండి ఇలా పార్క్స్ కి, మంచిగా మైండ్ ఎక్సర్సైజ్ గా ఉంటుంది. నెక్స్ట్ మనం అక్కడ వెళ్దాం. ఇది వచ్చేసి బాడీ బ్యాలెన్సింగ్ అన్నమాట.
ఇంకా కిందికను.
చూడండి
అలా
ఇలా మన కలర్స్ కూడా ఫ్రీ అవుతుంది ఇలా.
స్టాండ్ అప్, సిడౌనా. లెగ్స్కి, హ్యాండ్స్కి, అన్నిటికీ.
So nice exercise.
Very nice.
I am doing
Next
ఇప్పుడు నెక్స్ట్ ఇది ఫ్రెండ్స్.
friends అమ్మ friends, I am doing this. Wait for a second.
Friends next ఇది అనమాట మనం చేసబోయేది.
ఇట్రా అక్షయ. ఏంటి
ఇది వచ్చేసి మన హ్యాండ్స్ కి అనమాట ఫ్రీ అవుతుంది. ఇలా అంటే రౌండ్ గా ఇవి టూ హ్యాండ్స్ తోటి చేయాలి.
డ్రైవింగ్?
చూడండి డ్రైవింగ్ లాగానే ఇది.
Hand hands exercise
Hands exercise freeing free అవుతుంది ఇంకా.
ఫ్రెండ్స్, మేము కూడా చేసాము.
చేయండి ఫ్రెండ్స్,
ఇదిగో ఫ్రెండ్స్, ఎంత బాగుంది.
ఫ్రెండ్స్ నాకు ఒక ఛాన్స్ దొరికింది ఫ్రెండ్స్, రండి మనం అక్కడ వెళ్ళిపోదాం.
రండి ఫ్రెండ్స్,
మెల్లిగా,
ఫ్రెండ్స్ నేనైతే ఇది చాలా లెగ్స్ ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్. నేనైతే లెగ్స్ ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. దానాలు
చేస్తాను ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్,
స్లోలీ.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా మీకు మైండ్ ఫ్రెష్ కావాలంటే పార్క్ వచ్చి ఇలా ఎక్సర్సైజ్ చేయండి. అలాగే ఇక్కడ అయితే ప్లేయింగ్స్ కూడా ఉంటాయన్నమాట, ప్లేయింగ్ గ్రౌండ్స్, అక్కడ కూడా ఆడుకొని మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే స్టడీకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
Okay, next
next ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే ఇది.
ఫ్రెండ్స్ ఇది ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. మేము సార్
వెళ్ళి
అంకుల్
ఫ్రెండ్స్ నేను ఆడుతున్నాను ఫ్రెండ్స్.
ఇలా అనాలి ఫ్రెండ్స్.
మా బ్రదర్ అయితే అక్కడున్నాడు.
ఇది కూడా మన ఇగో చూడు, నేను కూడా రౌండ్ తిరుగుతా.
హాయ్ ఫ్రెండ్స్.
అట్లా నేను చేయలే, ఇది ఉప్పుకుంటేనే వేస్తున్నా నేను ఫ్రెండ్స్. ఇలా మనకి ఇలా ఉప్పుకుంటేనే రౌండ్ తిరగడం అది కూడా ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్.
అవును
ఫ్రెండ్స్ ఇదిగోండి, నాలా చేయాలి మీరు కూడా.
నా లెక్క కూడా చేయాలి ఫ్రెండ్స్. అవును అంతేగా
మా ఇద్దరు చేయండి ఇదిగోండి ఇలా. ఓకే, ఈ స్పెట్స్ తీసుకో మమ్మీ. స్పెట్స్
ఆంటీ అది తగులుతుంది
పడ్డావు రెండు రూపాయలు ఇద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే
పోయిండు.
ఇలా రౌండ్ తిరిగాక ఇది వచ్చేసి బాడీకి మొత్తం ఎక్సర్సైజింగ్ అన్నమాట. చూడండి, ఇలా రౌండ్ తిరగండి.
ఇదిగో దీన్ని కూడా పట్టుకో,
ఇది కూడా ఇలా కూడా చేయండి.
కూర్చొని
ఇలా రౌండ్ తిరగచ్చు, ఇలా రౌండ్ తిరిగి
ఇంత మంచిగా
ఇలా రౌండ్ తిరిగి
కింద పెడతారు,
కింద పడతాం అందుకే ఇట్లనే
పట్టుకోండి అది.
ఫ్రెండ్స్ నాకైతే నచ్చింది ఎక్సర్సైజ్ అయితే నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే
హైలైట్ ఉంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ మనం అక్కడ
ఫ్రెండ్స్ అక్కడికి వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నమాట. అది
ఉమ్.
మీ స్పీడ్ చేసేగా
మెల్లిగా
బాగా.
అక్షయ నువ్వు వెళ్ళు, అక్క ఎక్కుతుందిలే, దిగు.
ఫ్రెండ్స్ మనం ఇలా చేసామంటే లెగ్స్ ఫ్రీ అవుతాయి అన్నమాట. చూడండి, ఇది ఒక ఎక్సర్సైజ్, లెగ్స్ ఫ్రీయింగ్ ఎక్సర్సైజ్. చాలా బాగుంది ఫ్రెండ్స్.